స్వామి యొక్క దేవాలయం ఉన్నది. ఇందులో ప్రతి సంవత్సరం ప్రతి ఏటా గొప్పగా జాతర జరుగుతుంది. బ్రహ్మోత్సవాలతో పాటు ప్రతి ఏటా గొప్ప పెద్ద జాతర అవుతుంది. నేను కూడా రెండు మూడు సార్లు పోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ జనవరి మాసంలో ఒక మూడు రోజులు పదహారో తారీఖు జనవరి పదహారు, జనవరి పదిహేడు, జనవరి పద్దెనిమిది ఈ మూడు రోజులు గొప్పగా మల్లికార్జున స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దాంతో పాటు ఆ జాతరలో పాటు మహారుద్రాభిషేకం కూడా పద్దెనిమిదో తారీఖున జరుగుతుంది. సో దానికి కానీ భక్తులు పెద్ద ఎత్తున కరీంనగర్ నగరం నుంచి వెళ్ళే అవకాశం ఉంది. కానీ కరీంనగర్ నగరం నుంచి మైలారం చేరాలంటే చుట్టూ మార్గంగా పోతే నలభై నలభై ఐదు కిలోమీటర్ దూరం అవుతుంది. అటు టోల్ ట్యాక్స్ నుంచి రైట్కి వెళ్ళి గన్నేరు రూట్లో పోవాలంటే. కానీ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ బోటింగ్ వ్యవస్థ చేసింది. సో మానే డ్యామ్కు ఇటువైపున కరీంనగర్ నగరం ఉంటే అటువైపు మైలారం ఉంటుంది. అందులో ఈ బోట్ సౌకర్యం కల్పేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు రోజులుగా ఈ జాతర కోసము బోట్ సౌకర్యం కల్పించగలిగింది టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. అందులో భాగంగా ఈరోజు బోట్ కూడా మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. సో భక్తులందరూ దీన్ని యూజ్ చేసుకోవాలి. పోయి వచ్చే వరకు సుమారు రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు, టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. పోవడం అనేది ఒక ఇరవై నిమిషాల్లో చేరిపోతాము, రావడం ఇరవై నిమిషాల్లో చేరొస్తాము. ఇరవై నిమిషాలే కరీంనగర్ నుంచి మైలారము ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయం చేరడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని మన యొక్క మల్లి మల్లికార్జున స్వామి యొక్క దైవ అనుగ్రహానికి పాటుపడాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.